విజ్ఞప్తి పల్నాడు జిల్లా మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పోలీసు వారికి సహకరించి షాపులు క్లోజ్ చేయాలి ఎవరైనా పోలీసు వారి ఉద్యోగులు ఉల్లంఘించి షాపులు ఓపెన్ చేసినట్లయితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము ప్రతి ఒక్కరూ దయచేసి పోలీసు వారికి సహకరించండి ప్రతి ఒక్కరూ షాపులు క్లోజ్ చేసేయండి ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది గురు కూడా ఉండరాదు ఎవరైనా సమస్యలు సృష్టిస్తే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము ల్లాడు జిల్లా వ్యాప్తంగా వన్ థర్టీ ఫైవ్ సెక్షన్ అమల్లో ఉంది దయచేసి పోలీసు వారిని సహకరించి షాపులు మొత్తం క్లోజ్ చేసేయండి